ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
చూపులన్నీ అటువైపే, దారులన్నీ ఆ వైపే. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమైంది. ప్రధాని నరేంద్ర మోడీ సహా అతిరథ మహారథులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. చిరంజీవిని స్టేట్ గెస్ట్ గా ప్రత్యేక ఆహ్వానం పంపింది ప్రభుత్వం. వీవీఐపీలతో పాటు భారీ సంఖ్యలో జనం తరలిరానుండడంతో పెద్ద ఎత్తున భద్రతా ఏర్పాట్లు చేశారు.
నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు. ఉదయం 11:27 కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో ఏర్పాటు చేసిన సభా వేదికలో ప్రమాణం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ సహా పలువురు కేంద్ర మంత్రులు, ఇతర ప్రముఖులు హాజరు కానున్నారు. గన్నవరం ఎయిర్పోర్టుకి సమీపంలోని కేసరపల్లిలో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. గన్నవరం ఎయిర్పోర్టు ప్రధాన గేటు నుంచి 800 మీటర్ల దూరంలో ఉన్న సభావేదిక దగ్గరకు ప్రధాని, కేంద్ర మంత్రులు నేరుగా చేరుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. 14 ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని సిద్ధం చేశారు. వర్షం పడ్డా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లున్నాయి. వీఐపీలకు 4 గ్యాలరీలు కేటాయించగా మిగిలిన ప్రాంగణంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు కూర్చునేందుకు వీలుగా సీటింగ్ సౌకర్యాన్ని కల్పించారు. 80 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవు, 8 అడుగుల ఎత్తుతో స్టేజ్ను రెడీ చేశారు. మొత్తం 65 ఎకరాల్లో 5 చోట్ల పార్కింగ్ను సిద్ధం చేశారు అధికారులు. మొత్తం 2 లక్షల మందికి సరిపోయేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. 2.5 ఎకరాల్లో ప్రధాన వేదిక, వీఐపీ గ్యాలరీ, మిగిలిన 11.5 ఎకరాల్లో నేతలు ప్రజల కోసం గ్యాలరీలు సిద్ధం చేశారు. ఇప్పటికే ఎస్పీజీ బృందం స్థానిక పోలీసులతో సమన్వయం చేసుకుని భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షిస్తోంది. కాన్వాయ్కు ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. 10,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. చంద్రబాబు నివాసం ఉండవల్లి దగ్గర నుంచి ప్రమాణ స్వీకారం జరిగే గన్నవరం వరకు 22 కిలోమీటర్ల పరిధిలో పటిష్ట బందోబస్తును నిర్వహిస్తున్నారు. ఉదయం ఢిల్లీ నుంచి నేరుగా ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి సభా ప్రాంగణానికి రాబోతున్నారు ప్రధాని మోడీ. ఆ తర్వాత నేరుగా ఒడిశాకు వెళ్లి అక్కడ సాయంత్రం ఒడిశా సీఎం ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక అమిత్ షా, జేపీ నడ్డా, బండి సంజయ్, తమిళనాడు మాజీ సీఎం పన్నీర్ సెల్వం, కేంద్ర మంత్రి Ramdas Athawale, BJP AP incharge Siddharthnath Singh ఫంక్షన్కు వస్తున్నారు. చిరంజీవిని స్టేట్ గెస్ట్గా ఆహ్వానిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గౌరవించింది. ఇప్పటికే ఆయన విజయవాడకు చేరుకున్నారు. అలాగే రజనీకాంత్కు చంద్రబాబు ప్రత్యేకంగా ఫోన్ చేసి మరీ ఆహ్వానించారు. వీరితో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన సీఎంలు, మరికొందరు ముఖ్య నేతలు హాజరవుతున్నారు. అలాగే నారా, నందమూరి కుటుంబాలు ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. ప్రమాణ స్వీకారం అనంతరం సాయంత్రం తిరుపతి వెళ్తారు చంద్రబాబు దంపతులు. మొత్తానికి ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఏ అహంకారంతో విర్రవీగారో ఆ అహంకారం కూలిపోయిందన్నారు చంద్రబాబు. ఎన్నో అరాచకాలు చేశారు, అక్రమ కేసులు పెట్టారన్నారు. పదవి వచ్చినప్పుడు వినయం కూడా అవసరమన్నారు.
ఏ అహంకారంతో విర్రవీగిపోయారో ఆ అహంకారం కూలిపోయింది. ఎన్నోసార్లు మనం చెప్పాం, ఏ వ్యక్తికి పదవి వస్తే వినయం కూడా అవసరం. పదవి వచ్చిందని విర్రవీగిపోయి రేపు అనేది లేకుండా ఉంటుందనుకుంటే మాత్రం ఇదే జరిగే పరిస్థితి వస్తుంది. అయితే మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఇవన్నీ ఒక కేస్ స్టడీగా మీరందరం స్టడీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు బూతులు మాట్లాడే నేతల్ని, అరాచక శక్తుల్ని, అవినీతి పరుల్ని చూశారు. పాలకులంటే ఎలా ఉండాలో చూశారు. ఈ ఐదు సంవత్సరాల్లో పాలకుడు ఎలాంటి వాడు వచ్చి అర్హత లేని వ్యక్తి ఏ విధంగా ఉన్నాడో చూశారంటే, ఈరోజు ఇచ్చిన తీర్పు ఈ ఐదేళ్లు పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో.